హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఎస్ఆర్హెచ్పై ప్రతీకారం తీర్చుకుందా? అవునని అంటున్నారు కొంతమంది ఫ్యాన్స్. ఎందుకంటే హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం అయితే ఎప్పుడు కూడా బ్యాటింగ్కు స్వర్గధామంగా ఉంటుంది, ఫ్లాట్ వికెట్గా ఉంటుంది. కానీ నిన్న గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో అయితే Slow Wicket అయితే తయారు చేశారు. ఇది కావాలనే HCA వాళ్ళు చేశారని చెప్పేసి కూడా కొంతమంది ఆరోపిస్తున్నారు. దీనిపై కూడా మ్యాచ్ అనంతరం కమ్మిన్స్ కూడా మాట్లాడారు. ఎప్పుడైనా హైదరాబాద్ పిచ్ అనేది ఫ్లాట్ వికెట్గా ఉంటుంది, కానీ సంప్రదాయానికి భిన్నంగా ఇప్పుడైతే Slow Wicket తయారు చేశారు. దీనివల్ల మేము ఎక్కువ పరుగులు చేయలేకపోయామని చెప్పేసి కూడా కమ్మిన్స్ చెప్పారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఇక్కడ జరిగిన మొదటి మ్యాచ్లో అయితే SRH అయితే టూ ఎయిటీ సిక్స్ పరుగులు అయితే చేసింది. ఇషాన్ కిషన్ సెంచరీ కూడా చేశారు. అప్పుడు ఏమన్నారంటే హైదరాబాద్ పిచ్ అయితే ఫ్లాట్ పిచ్ అని చెప్పారు. కానీ తాజాగా నిన్న జరిగిన మ్యాచ్లో అయితే బౌలింగ్ అయితే బాగా పడింది, Slow Wicket తయారు చేశారని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. కెప్టెన్ కమ్మిన్స్ కూడా ఇదే చెప్పారు, మేము అసలు అనుకోలేదు Slow Wicket ఉంటుందని, ఇది ఫ్లాట్ వికెట్గా ఉంటుందని అనుకున్నాం, అందుకొరకే మొదటగా బ్యాటింగ్ ఎంచుకున్నామని చెప్పేసి కూడా కమ్మిన్స్ చెప్పినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా అనూహ్యంగా అంటే సడన్గా HCA ఆ పిచ్ని ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరోపక్క మనం చూసుకున్నట్లయితే SRH ఆటతీరుపై కూడా అభిమానులు అసంతృప్తితో ఉన్నారు. అయితే ముఖ్యంగా HCA అలాగే SRH మధ్య వివాదం కారణంగానే నిన్న Slow Wicket తయారు చేశారని చెప్పేసి కూడా కొంచెం కొంతమంది ఆరోపిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ప్రతి సీజన్లో కూడా అక్కడ స్టేడియం అంటే స్థానిక క్రికెట్ సంఘానికి సంబంధించి కూడా ఫ్రాంచైజీలు అయితే కొన్ని ఫ్రీ టికెట్లు ఇవ్వాలి. అలాగే మూడు వేల తొమ్మిది వందల టికెట్లు అయితే SRH యాజమాన్యం ఎస్ హెచ్సిఏకి ఇవ్వాలి. సో ఈ విషయంలోనే రెండు అంటే SRH అలాగే HCA మధ్య గొడవ జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. దీనిపై కూడా HCA SRH యాజమాన్యాన్ని బెదిరింపులకు పాల్పడినట్లుగా కూడా మనకు వార్తలు వచ్చాయి. దీనిపై కూడా SRH మేనేజర్ కూడా ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. దీనిపై సీఎం రేవంత్ కూడా స్పందించారు. అలాగే విజిలెన్స్ ఎంక్వైరీ కూడా ఆదేశించారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా అలా ఎస్ HCA అలాగే SRH మధ్య అయితే చర్చలు జరిగి అయితే గొడవ సర్దుమణిగింది. అయితే తాజాగా ఫ్లాట్ వికెట్ కాకుండా Slow Wicket తయారు చేయడంపై కూడా అందరూ అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. నిన్న జరిగిన మ్యాచ్లో అయితే SRH మొదట బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట యాభై రెండు పరుగులు మాత్రమే చేసింది. తర్వాత బ్యాటింగ్ దిగిన గుజరాత్ అయితే చాలా చక్కగా బ్యాటింగ్ చేస్తూ అయితే లక్ష్యాన్ని ఛేదించింది. సో ఇది కావాలని HCA Slow Wicket చేశారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది.